హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya channel. ఈరోజు మన విజయవాడలో Mary Stella college indoor stadium Patamata మన విజయవాడలో జరుగుతుందండి. పంటకాలువ రోడ్డు. ఆ, మనకి Sri Sai handlooms cotton and silk expo అయితే జరుగుతుంది. ఆ, సో హరియప్ అండి, కొన్- కొద్ది రోజులు మాత్రమే ఇది. మార్చ్ ట్వంటీ ఫస్ట్న స్టార్ట్ అయిందంటండి, ఏప్రిల్ నైన్త్ వరకు ఉంది. అండ్ టైమింగ్స్ వచ్చి టెన్ టు నైన్ అనమాట. సో ఇక్కడ దొరకందంటూ ఉండదండి, ఫ్రీ ఎంట్రీ అనమాట. సో ప్రతి ఒక్కటి మీకు స్టాల్ చూపిస్తాను, వీడియో మిస్ కాకుండా ఎండింగ్ వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి విజయ ఛానల్ని. అన్ని కౌంటర్స్ ఏంటంటే మనకి స్పెషల్ ఆఫర్స్ కూడా పెట్టారండి. సో అది కూడా ఒకసారి అయితే చూపిస్తాను, ప్రతి ఒక్కటి చూపిస్తానండి. వీడియో మిస్ కాకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇక్కడ మనకి మట్టి పాత్రలు కూడా ఉన్నాయి, కిచెన్ వేర్ సంబంధించినవి అన్నీ కూడా ఉన్నాయి. అలాగే ల్యాంప్స్ ఉన్నాయి. సో ఇదంతా కూడా మనకి అవుట్ సైడ్ అనమాట. కొండపల్లి బొమ్మలు, సో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయండి. రీజనబుల్ రేట్స్కే ఇస్తున్నారు కాబట్టి సో హ్యాపీగా ఒకసారి అయితే విజిట్ చేయండి. అండ్ ఇక్కడ మనకి వుడెన్కి సంబంధించినవి వుడెన్ టాయ్స్ ఉన్నాయి, వుడెన్ వేర్ ఉన్నాయి, అలాగే మ్యాట్స్ ఉన్నాయి, ఫ్లోర్ మ్యాట్స్ ఉన్నాయి, అలాగే మనకి డోర్ మ్యాట్స్ కూడా ఉన్నాయి. సో ప్రతి ఒక్కటి మనకి చక్కగా రీజనబుల్ రేట్స్కి ఇస్తారు కాబట్టి సో హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మనకి షాపులో అంటే ఎక్కువ రేట్స్ ఉంటాయి కదా, సో వీళ్ళకి రెంటెడ్ అదే ఉండదు కాబట్టి మనకి రీజనబుల్ రేట్స్కే ఇస్తున్నారు. సో హరి అప్ అండి, ఏప్రిల్ నైన్త్ వరకే ఉంటుంది కాబట్టి కొంచెం క్రౌడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను తీసేది మార్నింగ్ అంటే ఆఫ్టర్నూన్ కాబట్టి ఎండగా ఉంది కాబట్టి అంతగా లేరు, కానీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయే స్టార్ట్ అయిపోయింది సేల్ అయితే చాలా బాగుంది. సో హరి అప్ అండి, కొద్ది రోజులే ఉంది కాబట్టి సో డెఫినెట్గా ఒకసారి అయితే విజిట్ చేసి మీకు కావాల్సినవన్నీ కూడా తీసుకోవచ్చు. లైక్ బీసెంట్ రోడ్ అని చెప్పచ్చండి, ఇక్కడ దొరకందంటూ ఉండదు. మీరు మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను కాబట్టి ఒకసారి అయితే చూసేయండి. లోపలికి ఎంటర్ అయిపోయండి. ఆల్మోస్ట్ ఫిఫ్టీ ప్లస్ స్టాల్స్ అయితే ఉన్నాయి మనకి. అలాగే డ్రెస్ మెటీరియల్స్, అలాగే రెడీమేడ్ డ్రెస్సెస్ ఫ్యాన్సీ ఉన్నాయి, అలాగే బెంగాలీ కాటన్ ఉన్నాయి, కాశ్మీర్ డ్రెస్సెస్ ఉన్నాయి, అలాగే పెన్ కలంకారీ ఉన్నాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అయితే ఉన్నాయండి విత్ రీజనబుల్ రేట్స్కి.
సో హరియప్ అండి. మనకి టవల్స్ ఇక్కడ వచ్చి మనకి కౌంటరు టవల్స్ అనమాట. ఇది కూడా మనకి రీజనబుల్ రేట్స్కే ఇస్తున్నారు. హ్యాండ్ కర్చీఫ్స్ ఉన్నాయి, టవల్స్ ఉన్నాయి, అలా నాప్కిన్స్ ఉన్నాయి. డిఫరెంట్ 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 టైప్స్ అయితే ఉన్నాయి. అండ్ పిల్లో కవర్స్ కూడా ఉన్నాయి. సో ప్రతి ఒక్కటి వాళ్ళని అడగవసరం లేదండి, అక్కడ ఆల్రెడీ డిస్ప్లేలో మనకి రేట్స్ అవి ఉన్నాయన్నమాట. ఈవెన్ ఫ్యాన్సీ ఐటమ్సే కాదు, ఇలాంటి టవల్స్ కానీ ఏదైనా సరే మనల్ని వాళ్ళని రేట్ అయితే అడగవసరం లేదు, అక్కడ డిస్ప్లేలో ఉన్నాయి. సో మనకు కావాల్సింది పిక్ చేసుకొని చూసుకొని చక్కగా తీసుకోవచ్చు. బాగున్నాయి, రీజనబుల్ రేట్స్కే ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా చూపిస్తాను స్టాల్, వీడియో మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ వచ్చి మనకి ప్యూర్ సిల్క్ శారీ అయితే ఉంటుంది. అలాగే డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. మనకి పోచంపల్లి ఉంది, మంగళగిరి ఉంది, చీరాల శారీస్ కూడా ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, ఉప్పాడ ఉంది, నారాయణ పట్టు ఉంది, గద్వాలు, మాధవరం పట్టు, ధర్మవరం పట్టు, అలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయండి. కాశ్మీర్లోని పెన్ కలంకారీ కూడా ఉన్నాయి. సో సూపర్ ఉందండి డిస్ప్లే అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్క కౌంటర్ కూడా సూపర్ ఉంది, డిస్ప్లే ప్రజెంటేషన్ చాలా బాగుంది. సో ప్రతి ఒక్కటి చూపిస్తాను, చూసేయండి మీరు కూడా. అండ్ డెఫినెట్గా విజిట్ చేయండి, కొద్ది రోజులే ఉంది కాబట్టి మనం స్టార్టింగ్లో వచ్చామంటే వచ్చామంటే మనకి బెస్ట్ డిస్కౌంట్స్ అయితే ఇస్తారు కదా. అండ్ ఎక్కువ చాయిస్ కూడా ఉంటుంది మనకి, ఎక్కువ కౌంటర్స్లో మనకి ఎక్కువ చాయిస్ ఉన్నాయి కాబట్టి. సో ఒకసారి అయితే మొత్తం అంతా చూసిన తర్వాత స్టాల్స్ అన్నీ దాన్ని బట్టి మీరు పిక్ చేసుకోండి ఏదన్నా కావాలంటే. అన్నీ అన్నీ దొరుకుతాయండి. శారీస్, డ్రెస్సెస్, టవల్స్, నాప్కిన్స్, అలాగే ఫ్యాన్సీ ఐటమ్స్ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి కూడా చూపిస్తున్నాను. అండ్ రేట్లు కూడా చాలా రీజనబుల్ రేట్స్కి అయితే ఇస్తున్నారు. సో హరి అప్ అండి. అందుకని ఈ వీడియో చూడంగానే సబ్స్క్రైబ్ చేసుకొని డెఫినెట్గా వెళ్ళి చూసిరండి. ఫ్రీ ఎంట్రీ కాబట్టి హ్యాపీగా విజిట్ చేయండి. అండ్ టైమింగ్స్ కూడా చక్కగా మనకి టెన్ టు నైన్ కాబట్టి హ్యాపీగా మార్నింగ్ ఆర్ ఈవినింగ్ అన్నా చక్కగా హ్యాపీగా వెళ్ళి వచ్చేసేయండి. హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. రీజనబుల్ రేట్స్కి ఇస్తున్నారు కాబట్టి హ్యాపీగా మిస్ అవ్వద్దండి. అది హ్యాపీగా షాపింగ్ చేసుకొని మిస్ అవ్వద్దు, అస్సలు మిస్ అవ్వద్దు ఈ ఆఫర్ అయితే. అండ్ మనకి ఉగాది, శ్రీరామనవమి అలాగే రంజాన్ వస్తుంది కదా, సో అందుకని స్పెషల్ డిస్కౌంట్స్ అయితే పెట్టారనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా మంగళగిరి పట్టు, అలాగే మనకి పోచంపల్లి, చీరాల శారీస్ అన్నీ కూడా మనకి ఉప్పాడ ఉంది, నారాయణ పట్టు ఉంది, గద్వాలు, ధర్మవరం, అలా డిఫరెంట్ డిఫరెంట్ మనకు అన్నీ ఒక్కటి కాదండి. మనకి సిల్క్ ఎక్స్పో అయితే జరుగుతుంది కాబట్టి చక్కగా handlooms cotton and silk expo కాబట్టి ప్రతి ఒక్కటి మనం చక్కగా హ్యాపీగా ఇక్కడ షాపింగ్ చేసేసుకోవచ్చు. అండ్ వెడ్డింగ్ పర్పస్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్స్ ఇస్తున్నారు కాబట్టి సో హ్యాపీగా మనం ఇక్కడ వెడ్డింగ్కి మనం ఇక్కడ తీసేసుకోవచ్చు చక్కగా. పార్టీ వేర్కి, డైలీ వేర్కి, లేకపోతే ఫంక్షన్స్కి మనం ఇక్కడైతే చక్కగా హ్యాపీగా కొనుక్కోవచ్చు. అంతా రీజనబుల్ రేట్స్కి అయితే ఉంటున్నాయి.
ఇక్కడ చూసారా, three printed pure cotton saris థౌజండ్కి ఇస్తున్నారంట. సో థౌజండ్కి మనకి త్రీ శారీస్ వస్తున్నాయి. అలాగే మనకి కాటన్ టైప్ కూడా ఉన్నాయి. సో ఒకసారి అయితే లుక్ వేసేయండి. Mangalagiri cotton dress materials two థౌజండ్లో ఉన్నాయంట త్రీ త్రీకి. అలాగే మనకి లేడీస్కి ఎంతో ఇష్టమైన నైటీస్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. Round neck, square neck, different different collections అయితే ఉన్నాయి. ప్యూర్ కాటన్ అనమాట. చాలా బాగున్నాయండి. సో హ్యాపీగా షాపింగ్ చేసేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఇక్కడ మనకి లేడీస్కి. అలా లేడీస్కనే కాదండి, హోల్ ఫ్యామిలీ షాపింగ్ మాల్ అని చెప్పచ్చు. ఎందుకంటే జెంట్స్కి కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చి మనకి కాశ్మీర్ శారీస్ ఉన్నాయి. లేడీస్కి, జెంట్స్కి, అలాగే కిడ్స్ వేర్, మెన్స్ వేర్ అన్నీ కూడా మనకి ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా దొరుకుతుంది. సో విత్ రీజనబుల్ రేట్స్ కాబట్టి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కదా ఇక్కడ display Kashmir saris. So fifteen hundred, eighteen hundred, two thousand అలా కూడా ఉన్నాయండి ఇక్కడ. అండ్ ఈ ఈ టైప్ కూడా అంటే పోచంపల్లి, మంగళ మంగళగిరి, ఉప్పాడ, నారాయణ పట్టు కూడా ఉన్నాయి. అలాగే మనకి బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయి. హాఫ్ పట్టు కూడా ఉన్నాయి, కాటన్ హాఫ్ పట్టు. చెప్పాను కదా, మనకు అసలు దొరకందంటూ ఉండదు. ఇక్కడికి వస్తే అన్నీ కూడా మనం హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఏదైనా శారీస్ ఉంటే కనుక తీసుకొస్తే ఇక్కడ బ్లౌజ్, రెడీమేడ్ బ్లౌజెస్ ఉంటే, అలాగే మనకి హాఫ్ పట్టులో కావాలన్నా కూడా బ్లౌజ్ పీస్ కూడా దొరుకుతుంది.
సో మీటరు అలాగా వస్తుంది. అలాగే బెడ్షీట్స్ ఉన్నాయి ఇక్కడ. దివాన్ సెట్స్కి, అలాగే సింగిల్ బెడ్షీట్, డబల్స్ బెడ్షీట్స్ కూడా ప్యూర్ కాటన్లో అయితే దొరుకుతున్నాయి ఇక్కడ. అలాగే సపరేట్గా మనకి ఇట్లాగా పిల్లో కవర్స్ కూడా ఉన్నాయి. అందుకనే లైక్ బీసెంట్ రోడ్ అని చెప్పాను అనమాట. సో మెన్స్కి అలాగే మనకి లేడీస్కి అన్నీ కూడా మనకి ఇక్కడ దొరుకుతున్నాయి కాబట్టి సో హ్యాపీగా విజిట్ చేసేయండి. అస్సలు మిస్ కా మిస్ కావద్దు ఈ ఆఫర్ అయితే.
దీంట్లోనే ఫుల్ జాకార్డ్ వర్క్ కూడా ఉంది.
ఓకే, ఇప్పుడు ఆఫర్లో మూడు వందల యాభైకి వస్తుంది.
ఫుల్ జాకార్డ్ వర్క్ నాలుగు వందల ముప్పై రూపాయలు. ఇది మేము మూడు వందల యాభై రూపాయలకే ఇచ్చేస్తున్నాం.
ఓకే.
ఆఫరు మొత్తం ఆఫర్లోనే.
ఓకే.
మీటర్ కన్నా ఎక్కువే తాను ముక్కలు. దీంట్లో ఫుల్ జాకార్డ్ బ్లౌజ్.
ఓకే.
ఇది ఫోర్ హండ్రెడ్ పడుతుంది. నాలుగు వందల డెబ్బై రూపాయలది నాలుగు వందల రూపాయలకి.
ఓకే.
మీటర్ కన్నా ఎక్కువే వస్తుంది. తాను ముక్కలు,
వాటిలో కలర్స్ కూడా ఉన్నాయి.
కలర్స్ వస్తాయి.
సార్ చూడండి. ఈ కౌంటర్ వచ్చి చీరాల వాళ్ళదండి. ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాను చూడండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కంచి పట్టు అలా కూడా ఉన్నాయి.
వాయిస్ పెడతాను.
ఒకసారి అయితే అవి కూడా చూసేద్దాము.
చూడండి, కంచి పట్టు, హ్యాండ్లూమ్ పట్టు శారీస్. అసలు దీని వర్క్ చూడండి ఎంత రిచ్గా ఉందో. పళ్ళు పళ్ళు కూడా అసలు పీకాక్ పళ్ళు వచ్చి ఎంత గ్రాండ్గా కనిపిస్తుంది.
అవును.
డబల్ స్టిచ్చింగ్ కూడా ఇచ్చినారు దీనికి ఇక్కడ మళ్ళీ. ఇక్కడ వర్క్లో వచ్చేసి ప్యారెట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా నీట్గా ఉంది.
కాంబినేషన్ అనేది చాలా బాగుంది.
బిగ్ బార్డరు,
అవును, రిచ్ లుక్ వచ్చింది.
మంగళగిరి నేత చీరలు, మంగళగిరి నేత చీరలు, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ. చూస్తానికి ప్లెయిన్ లాగే ఉన్నా కానీ చాలా రిచ్గా కనబడుతుంది ఈ శారీ కాదు.
అవును.
దీంట్లోనే పోచంపల్లి కూడా వస్తుంది. పోచంపల్లి డిజైన్ మీద విత్ బ్లౌజ్ సహా వస్తుంది. ప్యూర్ మొత్తం పక్కా హ్యాండ్లూమ్ శారీ.
ఓకే.
పళ్ళు బ్లౌజ్ రెండు వస్తుంది.
ఓకే.
ఆరున్నర గజం శారీ వస్తుంది ఫుల్గా.
హ్మ్.
దీంట్లోనే ఇంకా రిచ్గా కొంచెం ఈ కాటన్ సమ్మర్గా రిచ్ కావాలనుకుంటే మైసూర్ సిల్క్ వస్తుంది చూడండి.
హ్మ్.
మైసూర్ సిల్క్లో printing,
హ్మ్.
pure Mysore silk, blouse పళ్ళు
ఓకే. మాధవరం పట్టు శారీ. ఓకే.
రిచ్ పళ్ళు మీద హ్యాండ్ వర్క్ శారీ.
హ్మ్.
అలాగే సమ్మర్ కాటన్
హ్మ్.
పల్లవి కాటన్ శారీ మీకు విత్ బ్లౌజ్తో సహా వస్తుంది.
హ్మ్.
మీనా కాటన్ ఎంత రిచ్గా ఉంటుందో ఈ పల్లవి కాటన్ కూడా సేమ్ అంతే రిచ్గా ఉంటుంది.
హ్మ్.
ఒక్కసారి వాషబుల్ అయితే చాలు, శారీ చాలా మెత్తగా ఉంది ఫుల్.
హ్మ్. ఎంత రేంజ్‌లో ఉన్నాయి?
ఇది వచ్చేసి మీకు సిక్స్ థర్టీది కాస్త ఆఫర్ పోను మీకు ఫోర్ ఎయిటీకే వస్తుంది.
హుహు.
ఆరు వందల యాభై రూపాయల శారీ కాస్త ఇప్పుడు నాలుగు వందల ఎనభై రూపాయలకే వస్తుంది.
హ్మ్. ఎంత కాస్టు?
ఇది వచ్చేసి మీకు పన్ ఇది వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందలు పడుతుంది.
ఇది. ఓకే. ఆహా! యాక్చువల్ ప్రైస్ చెప్పండి. ఆఫర్ ప్రైస్ చెప్పండి.
యాక్సెల్ ప్రైస్ వచ్చేసి మీకు ఎనిమిది వేల ఏడు వందలు, మీకు టెన్ పర్సెంట్ ఆఫర్ పోను మీకు ఏడు వేల ఐదు వందల రూపాయలకి వస్తుంది.
ఓకే. మాధవరం పట్టు శారీస్ విత్ కడ్డీ బార్డర్.
కడ్డీ బార్డర్ మీద మొత్తం మీకు రిచ్ పళ్ళు, ప్రతిదీ కూడా శారీ
ఓకే. ఆ! నైస్.
ఫుల్ వర్క్ వస్తుంది, హ్యాండ్ వర్క్ కూడా.
హ్మ్. హ్మ్.
ఉప్పాడ పట్టు శారీస్ కూడా సేమ్ ఇదే రీతిలో ఉండిద్ది.
హ్మ్.
కాకపోతే ఉప్పాడ పట్టు వచ్చేసి మీకు ఒక దారం వస్తుంది, ఇదేమో డబల్ దారం వస్తుంది మాధవరం అన్నాక.
హ్మ్. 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 శ్రీ సాయి హ్యాండ్లూమ్స్. ఇది యాక్చువల్లీ కాస్ట్ ఎంత?
పోచంపల్లి
ఇప్పుడు ఎంత పడుతుంది కాస్ట్ డిస్కౌంట్?
పన్నెండు వేల రూపాయల శారీ మీకు ఆఫర్ వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందలకు వస్తుంది.
చాలా చాలా బాగున్నాయి. ఆఫర్స్ బాగున్నాయి. అలాగే మోడల్స్ బాగున్నాయి. సో ఎక్కువ చాయిస్ ఉన్నాయి కాబట్టి ఒకసారి అయితే విజిట్ చేసేయండి. ఎంత కాస్ట్లో ఉన్నాయి సార్ పట్టు శారీస్?
ప్యూర్ పట్టు శారీస్ మేడం, కంచి, ధర్మవరం, మాధవరం పట్టు శారీస్ మీకు ఐదు
ఇప్పుడు మీరు పట్టుకున్న చీర ఎంత కాస్ట్లో ఉంది?
తొమ్మిది వేల ఐదు వందలు
ఓకే.
ప్యూర్ కంచి.
హ్మ్. చాలా బాగుంది.
బిగ్ బార్డర్. మీకు డిస్కౌంట్ సేల్ కూడా నడుస్తుంది ఇప్పుడు.
ఓకే.
సమ్మర్ స్పెషల్గా.
హ్మ్. సో అదండి, బెస్ట్ ఆఫర్స్లో ఇస్తున్నారు. చక్కగా wedding and family shopping mall చెప్పాను అందుకనే. సో మనకి ఇప్పుడు నెక్స్ట్ అప్కమింగ్ ఏప్రిల్లో చాలా పెళ్లి ముహూర్తాలు అయితే ఉన్నాయి కదా. సో వెడ్డింగ్కి మనం ఇక్కడైతే పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే ఈ కౌంటర్ వచ్చి మనకి త్రీ పీసెస్ థౌజండ్ రూపీస్ అలా ఉన్నాయండి. థౌజండ్ రూపీస్కి త్రీ టాప్స్ అనమాట. అండ్ చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి.
సో లేడీస్కి ఎంతో ఇష్టమైన కౌంటర్ అయితే వచ్చేసింది కదా. మనకి ఇక్కడ స్టిక్కర్స్, అలాగే హెయిర్ బ్యాండ్స్, క్లిక్కర్స్, అలాగే టిక్ టా టిక్ టిక్లు, అలాగే మనకి చాంద్ బాలీస్ ear rings, different different varieties అయితే ఉన్నాయండి. హ్యాంగింగ్స్, జుమ్కీస్, అలాగే చాంద్ బాలీస్, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. జెంట్స్కి కూడా మనకి ఇక్కడ రెడీమేడ్ షర్ట్స్, కాటన్ షర్ట్స్ అయితే ఉన్నాయి. విత్ రీజనబుల్ రేట్స్కే చూసి తీసుకోవచ్చు. బాగున్నాయి. పెద్దవాళ్ళకి, టీనేజ్ వాళ్ళకి కూడా నీట్గా ఉన్నాయి. ఎక్కువ కలెక్షన్ అయితే ఉంది మనకి. అలాగే ఇక్కడ మనకి divan sets, pillow covers, single bedsheets, double bedsheets, different different varieties అయితే ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇక్కడ టాప్స్ కూడా ఆఫర్స్లో ఉన్నాయండి. అలాగే మనకి లెగ్గిన్స్ కూడా ఉన్నాయి. అండ్ దుపటాస్ కూడా వన్ ఫిఫ్టీలో వస్తున్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉన్నాయి ఇక్కడ కూడా.
సో ఇక్కడ డిస్ప్లేలో చూపించే ఏంటంటే మనకి fifteen hundred, two thousand, three thousand అలా కూడా ఉన్నాయి. కాశ్మీర్ శారీస్, డ్రెస్సెస్ అన్నీ కూడా మనకి ఈ కౌంటర్లో కూడా ఉన్నాయి. ఎక్కువ ఆప్షన్, ఎక్కువ కలెక్షన్ అయితే ఉందండి. సో ఎక్కువ స్టాల్స్ ఉన్నాయి కాబట్టి సో హరి అప్ అండి. సో డెఫినెట్గా విజిట్ చేయండి. అండ్ ఇక్కడ శారీస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అంట, టూ థౌజండ్ అలా కూడా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ఒకసారి చూసేయండి. కాటన్ లాంగ్ టాప్ అండి ఇది. ఇది మనకి ఫైవ్ హండ్రెడ్ అలాగా చాయిస్ అయితే కలర్స్ అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. అలాగే మనకి డోలా, అలాగే నారాయణ పట్టు, మనకి టాప్స్ కూడా చూపిస్తారు ఒకసారి అయితే. అలాగే ఇక్కడ మనకి ఏంటంటే రెడీమేడ్ బ్లౌజెస్ సిక్స్ హండ్రెడ్ వస్తుందండి. ఇప్పుడు తను చూపించే శారీ కూడా మనకి విత్ వర్క్తో వస్తుందన్నమాట బ్లౌజు. ఇది ఎంతో చెప్పిందండి, టూ థౌజండ్ ఎంతో చెప్పింది, నేను మర్చిపోయాను. సో ఇది కూడా వాళ్ళే ఓన్ మేకింగ్ అంటండి. వాళ్ళే ఓన్గా డిజైన్ చేసి మనకి ఇట్లాగా చక్కగా రెడీమేడ్ ఇచ్చేస్తారు. బెస్ట్ ప్రైస్లోనే ఇస్తున్నారు. సో హ్యాపీగా విజిట్ చేయండి తప్పకుండా. అండ్ ఇంకా కలెక్షన్ ఉంది. డ్రెస్సెస్లో కూడా కొన్ని మోడల్స్ అయితే చూపిస్తారు, ఒకసారి అయితే చూపిస్తాను, అవి కూడా చూసేయండి. ఇప్పుడు తను చూపించే డ్రెస్ ఏంటంటే టూ థౌజండ్లో ఉంది. అలాగే ఇంకొన్ని డ్రెస్సెస్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి అయితే లుక్ వేసేయండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో కూడా ఉన్నాయి. బాగున్నాయి, కలెక్షన్ బాగుంది.
హెల్దీ ఫంక్షన్స్కి అలాగే మెహందీ ఫంక్షన్స్కి అలాగా రెడీమేడ్ అనేది వేసే వేసుకొని వెళ్ళిపోవచ్చు. నారాయణ పట్టు, నారాయణ పట్టులోనే ఈ మోడల్ కూడా బాగుంది. కింద బోర్డర్ అంతా కూడా మనకి పట్టు వస్తుంది. అలాగే ఇక్కడ వచ్చి మనకి మన విజయవాడ పటమట్లోనే ఉందంట ఈ మేడం గారు షాపు. సో ఇక్కడ కొన్ని వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. విత్ అంటే శారీకి విత్ మ్యాచింగ్ హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఫిఫ్టీన్ హండ్రెడ్, టూ థౌజండ్ ఆ రేంజ్లో కూడా ఉన్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉన్నాయి. సో ఎక్కువ కలెక్షన్ పెట్టలేదు ఇక్కడ, తక్కువే పెట్టారు. కానీ యాక్చువల్గా విజిటింగ్ కార్డ్ అది కూడా ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి విజిట్ చేసేయండి వాళ్ళ షాపు. మన విజయవాడలోనే ఉంది కాబట్టి. ఇక్కడ డిస్ప్లేలో అంత వీడియోలో అంత బాగా తెలియట్లేదు ఫోన్ నెంబరు, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేసేయండి. ఆల్మోస్ట్ స్టాల్స్ అన్నీ కూడా కవర్ చేశానండి. అలాగే మనకి ఇక్కడ పలాజోస్, అలాగే కిడ్స్ వేర్ సంబంధించినవి ప్యాంట్స్ అన్నీ కూడా ఉన్నాయి. అన్నీ కూడా మనకి డిస్ప్లేలో ఉన్నాయి. Three pieces five hundred, one piece two hundred అలా మనకి బోర్డింగ్ అయితే మనకి ఇక్కడ చూడొచ్చు. కాటన్ టాప్స్ కూడా మనకి త్రీ పీసెస్ కాస్ట్ అది కూడా డిస్ప్లే చేశారు. One piece one fifty, two pieces three fifty అట్లా కూడా ఉన్నాయి మనకి. సో డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉన్నాయి ఇక్కడ. అలాగే మనకి బాటమ్స్ అది కూడా ఉన్నాయి ఇక్కడ.
కిడ్స్కి సంబంధించి, పిల్లలకి, లేడీస్కి సంబంధించినవి కూడా ఉన్నాయి. చాలా వెరైటీస్ అయితే పెట్టారండి ఈసారి. స్టాల్స్ అయితే ఫిఫ్టీ ప్లస్ స్టాల్స్ ఉన్నాయి కాబట్టి సో హ్యాపీగా విజిట్ చేసేయండి. అలాగే నేను ఈ సార్ దగ్గర ఎప్పుడూ కూడా కస్టమైజేషన్ చేసి తీసుకుంటూ ఉంటాను. మనకి రీజనబుల్ రేట్స్కే ఇస్తూ ఉంటారు. సో అలాగా నేను ఇక్కడ పెట్టాను చూడండి, అదైతే నేను పిక్ చేసేసుకున్నాను, తీసేసుకున్నాను. ఎప్పుడు కొంటూ ఉంటాను. సరే బోనీ బేరం అంటే ఇంకా యాక్చువల్గా నాకు నచ్చింది. నేను ఇది థర్డ్ టైం ఆయన దగ్గర నేను తీసుకోవటం. సో ఇక్కడైతే తీసేసుకున్నాను. అది ఇవాల్టి వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.